ఓసారి ట్రై చెయ్యి.
హాయ్ హలో నమస్తే, welcome to your favourite program ఓసారి ట్రైచెయ్. సో పార్క్ అయితే వచ్చేసాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా కాసేపు ఆడుకుందాం. Let's go.
ఓసారి ట్రై చెయ్యి.
Hi ma'am, మీ పేరు?
Hi. చిన్మయి.
డైలీ వస్తుంటారా మేడం పార్క్కి?
ఆ! లేదు.
ఓకే, ఏం చేస్తుంటారు madam?
House wife.
House wife. జనరల్గా అడిగే క్వశ్చనే, హౌస్ వైఫ్ అనే ఎందుకు అంటారు?
హౌస్ వైఫ్ ఎందుకంటారంటే ఇంట్లో ఉండే భార్య కాబట్టి హౌస్ వైఫ్ అంటారు.
ఇంట్లో ఉండే భార్య కాబట్టి హౌస్ వైఫ్. హస్బెండ్కి కదా వైఫ్.
హస్బెండ్‌కి వైఫ్, వైఫ్ ఇంట్లో ఉంటుంది కాబట్టి హౌస్ వైఫ్.
ఓహో, హస్బెండ్తో ఉంటే హస్బెండ్ వైఫ్ అంటారా?
అంతే కదా!
ఓకే, ఇప్పుడు మెయిన్ టాపిక్. ఇప్పుడు మీకు ఒక వర్డ్ ఇస్తాను, అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా? చెల్లెలి చేతిలో చల్లని నోట్లు.
చెల్లెలి చేతిలో చెల్లని నోట్లు, చెల్లెలి చేతిలో చెల్లని నోట్లు, చెల్లెలి చేతిలో చెల్లని నోట్లు, చెల్లెలి చేతిలో చెల్లని నోట్లు, చెల్లెలి చేతిలో చెల్లని నోట్లు.
క్వశ్చన్ పేపర్ లీక్ అయిపోయింది అక్కడ. అంటే మేము నోరు బాగా తిరిగిద్దా అయితే మీకు?
ఆ! లేదు లేదు. ఒక్కొక్కసారి తిరగదు.
ఒక్కొక్కసారి దీనికి తిరిగింది అంటారా? అయితే ఇంకొకటి ట్రై చేద్దామా?
అంతే. ఆ! ట్రై చేద్దాం.
ఓకే, ఎర్ర లారీలో ఎర్ర రాడ్లు.
I can't అసలది. వన్ టైమ్ కూడా.
ట్రై కూడా at least one time one time try చేయండి.
అప్ మళ్ళీ చెప్పండి.
ఎర్ర లారీలో ఎర్ర రాడ్లు.
ఎర్ర లారీలో ఎర్ర రాడ్లు, ఎర్ర రా లారీలో ఎర్ర రాడ్లు, ఎర్ర లారీలో ఎర్ర రాడ్లు. ఎల్ <laughs>
ఎలా మేడ కింద కైమా కొడుతున్నారు. సో ఎనీవే సూపర్. ఎలాగైనా సరే టంగ్ ట్విస్టర్ చెప్పారు డేర్ చేసి. ఫేవరెట్ హీరో ఎవరు? ఫేవరెట్ హీరో అట్లా ఏం లేదు, అందరు ఇష్టమేనా?
అట్లేం లేదు. అట్లేం లేదు. అందరు ఇష్టమే.
హీరోయిన్ కూడా అందరు ఇష్టమా?
ఫేవరెట్ ఏం లేదు, చూస్తాను అంతే.
ఓకే, ఫేవరెట్ మూవీ? అబ్బా ఈ మూవీ భలే ఉంది అనిపించే మూవీ?
నాకా? గోదావరి, ఆనంద్.
అబ్బా అన్ని ప్లెజెంట్ కామ్ మూవీస్.
అ అంతే.
సరే అయితే ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, అది మీరు నాతో పాటు రిపీట్ చేయాలి. ఓకే, అందంగా లేనా,
హ్మ్. అందంగా లేనా?
అసలు ఏం బాగాలేనా, సీత
అసలేం బాలేనా? సీతా.
నేను చీర కట్టుకొని రేపు వస్తా
<laughs> నేను చీర కట్టుకొని రేపొచ్చి చూపిస్తా.
చూపిస్తా అది.
అందంగా లేనా? అసలేం బాలేనా? ఈడు జోడు కాదనా?
Okay, thank you so much ma'am, చాలా బాగా పాడారు. Thank you so much.
Thank you.
Hi sir, మీ పేరు?
Hi అండి. నాగార్జున.
నాగార్జున. అదేనా?
అదే.
అయితే మీరు అన్న నాగార్జున అనండి.
నాగార్జున.
అనాలి, నాగార్జున.
హ్మ్. నాగార్జున.
అమ్మో సైలెంట్గా అనేస్తున్నారు. హాయ్ మ్యామ్, మీ పేరు?
Sravanthi,
Sravanthi గారు ఏం చేస్తుంటారు?
house wife.
House wife. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఇక్కడ ఎస్‌విసిలో అసిస్టెంట్ మేనేజర్‌ని.
ఎస్వీసీలో. నన్ను ఎప్పుడైనా చూసారు ఎస్వీసీలో?
ఆ! లేదండి. నేను వన్ మంత్ అయితుంది. Eluru కొచ్చే వన్ మంత్ అయితుంది.
ఎక్కడ నేటివ్?
Native Hyderabad.
Hyderabad.
ఆ!
Why Eluru?
Job ఇక్కడొచ్చింది. ఇక్కడొచ్చాను.
Malls malls కూడా ఉంటాయా?
ఆ! ఉంటాయి. ఎస్‌విసి. సో, అక్కడ చేసేవాడిని. ఇక్కడ ట్రాన్స్‌ఫర్ అయింది. ఇటొచ్చాను.
పార్క్ ఇదేనా ఫస్ట్ టైం అయితే మీరు రావడం?
యాక్చువల్‌గా లాస్ట్ వీక్ ఆఫ్ రోజు వచ్చాను పాప గురించి. సో, ఇప్పుడు second time.
Second time.
Second time.
సరదాగా మీతో ఒక టంగ్ ట్విస్టర్ చెప్పిద్దాం అనుకుంటున్నాను. సో ఒక చిన్నది, upper roller lower roller. R O L L E R roller, lower roller.
Upper roller ఆహ్, upper roller, lower
Upper roller చెప్పేస్తున్నారు, లోయర్ రోలర్ అంటున్నారు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు చెప్పి నేను హౌస్ కాదు మా హస్బెండ్ వైఫ్ అని నిరూపించాలి ఒక్కసారి.
లేదు మేడం. లేదు మేడం. కష్టం అవుద్ది మేడం.
సరే అప్పర్ రోలర్ ట్రై చేయండి, మేబీ అది అవుతుంది కదా.
upper roller. ఆ! Lower రో లోరర్.
రోలర్ కాదు, రోలర్.
రోలర్. ఆ! అప్పర్
సార్ ఫస్ట్ అంతా సీరియస్గా మాట్లాడుతుంటే నవ్వరేమో అనుకున్నాను, కానీ చక్కగా నవ్వుతున్నారు. మీరు ఆయన ట్రై చేసినట్టు ఒకసారి మీరు కూడా మీ నోట్లోంచి కూడా ఆ పలుకులు విందాం అనుకుంటున్నాను.
Upper lower lower upper
కొత్త టంగ్ ట్విస్టర్ చెప్పారు మేడం మన కోసం. అప్పర్ రోలర్ రోలర్ పోయింది. మళ్ళీ ఇంకొకసారి
అప్పర్ లో రో రోలర్ లోయర్ అప్పర్.
రోలర్ కాదు, లోవర్ రోలర్.
సారీ కష్టం.
ఇంకొద్దు మేడం, పరువు తీయద్దు మేడం అంటున్నారు. మీరే ట్రై చేయండి సార్, మీ మిస్సెస్ కన్నా మీరే చాలా బాగా చెప్తున్నారు.
కష్టం. రెండు సార్లు ఫెయిల్, మూడోసారి ఇవన్నీ చాలా చూసాను.
ఇంకొకసారి ఇంకొకసారి సో మీరు చెప్పలేరు కాబట్టి మీ ఇద్దరికి ఇప్పుడు పనిష్మెంట్. మరి రెడీయా? మీరు బాగా మూవీస్ చూస్తారా?
మూవీసా? తక్కువ.
తక్కువ.
హ్మ్.
ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. హీరోయిన్?
హీరోయిన్ అందరు.
అందరూ. మీకు sir favourite hero?
NTR. NTR.
N T R. Heroine? ఇప్పుడు హీరోయిన్ ఎవరు నచ్చినప్పుడు మా ఆవిడ అని చెప్తే ఇప్పుడు నైట్ బిర్యానీ చేసిద్ది మీకోసం, అవునా కాదా? అసలు ఆయన చెప్పడానికి మటుకు యాక్టివ్గా ఉండట్లు. చెప్పండి సార్, నాకు ఇష్టమైన హీరోయిన్ మా ఆవిడ అని.
ఆ! లేదు తెలుసా తనకి.
అమ్మ చెప్పడం మట్టుకు లేదు. సరే అయితే ఇప్పుడు అల్లు అర్జున్ గారు మీ ఫేవరెట్. మీకు ఇచ్చే పనిష్మెంట్ ఏంటంటే అల్లు అర్జున్ గారిది ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి.
అమ్మ కష్టం.
అమ్మ కష్టం. ఇది ఎందులోదండి?
మా పాప చెప్తది.
మా పాప చెప్తది.
మీ పాప తర్వాత చెప్దాం, ఫస్ట్ మీ పనిష్మెంట్ మీరు కంప్లీట్ చేసేయండి.
హ్మ్. గుర్తు రావట్లే.
పుష్ప నేను చెప్తా. పుష్ప అంటే ఫ్లవర్
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్.
నీ అవ్వ తగ్గి అనండిలే.
తగ్గేదేలే. తగ్గేదేలే.
సరే ఇప్పుడు మీ టర్న్ ఏంటంటే ఎన్టీఆర్ గారిది ఏదైనా మీ ఫేవరెట్ మూవీ ఏంటి? నచ్చిన ఎన్టీఆర్ గారి సాంగ్ ఏంటి? బాగా నచ్చిన సాంగ్, మళ్ళీ రిపీటెడ్గా వినే సాంగ్.
'యమదొంగ' సాంగ్ ఒకటి. నాచో రే నాచా దొంగ దొంగ చోరే నాచో రే ఆహ్, ఆ!
ఎవడి గజ దొంగ తగ కాసులు తీరని దొంగ అనండి. అబ్బా super. Anyway thank you so much ఇద్దరికి కూడా. హాయ్ సార్, మీ పేరు?
హాయ్ ప్రసాద్.
ప్రసాద్ గారు. నాకు ముందు మీకు ఒకటి చెప్పాలని ఉంది, మీరు స్వాతిముత్యమేనా నిజంగా?
హ్మ్. కాదు.
కానీ అలాగే ఉన్నారు, అందుకే స్పెట్స్ పెట్టుకొని బొట్టు పెట్టుకొని రాముడు మంచి బాలుడు అన్నట్టు ఉన్నారు. ఇది నిజమా కాదా?
కాదు.
కాదు.
హ్మ్.
శ్రీకృష్ణుడా?
యెస్.
అమ్మో ఎంతమంది గోపికలేంటి?
ఉన్నారు, చెప్పకూడదు కాకపోతే.
ఉన్నారు చెప్పకూడదంట. నేటివ్ ఎక్కడ సార్?
నేటి మాది శ్రీకాకుళం, బట్ ఏంటంటే నా స్టడీస్ మొత్తం అంతా ELURU. జాబ్ వచ్చి వైజాగ్లో చేస్తాను.
అది మొత్తం ఏపీ మొత్తం కవర్ చేస్తున్నారు. మరి హైదరాబాద్ తెలంగాణ అయిపోయిందని వదిలేశారా?
హైదరాబాద్ ఆల్రెడీ స్టార్టింగ్ కెరీర్లో చేశాను, త్రీ ఇయర్స్ అక్కడ చేశాను, నల్గొండ డిస్ట్రిక్ట్. హైదరాబాద్లో కూడా త్రీ మంత్స్ ఉన్నాను, తర్వాత వైజాగ్ వస్తాను.
ఇప్పుడు ఫైనల్లీ ELURU సెటిల్.
లేదు లేదు, వైజాగ్లో సెటిల్ నేను.
వైజాగ్. ఇప్పుడు మరి ELURU ఎందుకు వచ్చారు?
మా ఫ్రెండ్ కలవడానికి వచ్చాను.
ఆహా, మీ ఫ్రెండ్ని కల ఓకే ఓకే, అంటే సెటిల్డ్ ఇక్కడ, బట్ మీరు జాబ్ పర్పస్ వెళ్ళారు.
దట్ మా పేరెంట్స్ కూడా ఇక్కడే ఉంటారు. ఎస్, అయిపోయింది.
పెళ్ళయిందా మీకు? పెళ్ళి అయిపోయి మళ్ళీ రాధ <clears throat> Radha కాకుండా మళ్ళీ గోపికలు మెయింటైన్ చేస్తున్నారంట. ఇది ఒకప్పుడు అయితే ఓకే, అంటే తప్పు పెళ్ళయిందని కమిట్ అయిపోయారు కాబట్టి ఇంకా అలా లేదు లేవు.
మెయింటైన్ చేయట్లేదు, ఉన్నారని చెప్పాను ఒకప్పుడు అంతే. పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇప్పుడు లేవు, అంతే అంతే. ఎస్,
బాగా ఫేవరెట్ ఎవరు వాళ్ళల్లో మీకు?
మా వైఫ్,
ఇక్కడ కొట్టేశారు పదికి పది మార్కులు. ఇక్కడ మీరు రాముడు అనిపించుకున్నారు.
తను కూడా వన్ ఆఫ్ నా గర్ల్ ఫ్రెండే కదా, సో అందుకోసమని.
ఓహో, వన్ ఆఫ్ the girl friend. అసలు ఎంత డేర్ సార్, ఏమనరా సార్ మిమ్మల్ని?
మా వైఫ్కి తెలుసు నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్.
అబ్బా, అండర్స్టాండింగ్. ఫ్యూచర్ జనరేషన్ అంతా ఇక్కడే కనిపిస్తుంది. సో ఎనీవే పార్క్ ఇదే ఫస్ట్ టైం రావడమా?
లేదు, మేము ELURU వచ్చినప్పుడు కూడా ఇక్కడ కలుస్తాం మేము కంపల్సరీ.
కలుస్తూ ఉంటారు. ఓకే, ఆ వైజాగ్ నచ్చిందా, ELURU నచ్చిందా, శ్రీకాకుళం నచ్చిందా, హైదరాబాద్ నచ్చిందా?
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ వైజాగ్ నచ్చుద్ది.
మొత్తం అన్ని why?
Vizag sources ఎక్కువ ఉంటాయి కదా, ఈవెన్ కొద్దిగా ఫ్రెండ్స్తో తిరగడానికి, ఫ్యామిలీతో తిరగడానికి, సో రిసోర్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి Vizag is the best.
ఇక్కడ మీకు ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, ఇది మెయిన్ టాపిక్ అనమాట. సో ఆ tongue twister five times చెప్పాలి.
Tongue twister okay, అది నాకు అన్సూటబుల్ కాదు, వేరే ఇంకేమైనా ఉంటే చెప్పండి.
అది ఒక్కటే మరి మా ప్రోగ్రామ్ మెయిన్ టార్గెట్ అది టంగ్ ట్విస్టర్. సో మీకు ఎప్పుడైనా తెలుసా అసలు టంగ్ ట్విస్టర్ అంటే ఏంటి అని?
ఒక వర్డ్ని రిపీటెడ్గా చెప్తూ ఉండాలి టంగ్ ట్విస్టర్స్.
అంతే.
ఓకే,
సో మీరు ఏదైనా విన్నారా ఎప్పుడైనా?
అవునా, మా జై బాలయ్య బాలయ్య ఎక్కువ చెప్తూ ఉంటాడు కదా.
బాగా ఎక్కువ చెప్ సరే మీకు ఇచ్చేది ఏంటంటే డబుల్ బబుల్ గమ్.
నాకు వేరే అంటే నాలెడ్జ్ రిలేటెడ్ అట్లా అడిగితే ఓకే చెప్పండి.
ఈజీగానే చెప్తా, డబుల్ బబుల్ గమ్
నా టంగ్ ట్విస్టర్ అంటే అంత సూటబుల్ కాదని నేను ముందే చెప్పేస్తాను, అందుకోసం. సో నాకు వేరే
కరెక్ట్ కాదు, కాని వాళ్ళ చేత చెప్పిస్తాం అంతే కదా matter.
Okay.
Double bubble gums double bubble
Double bubble gum double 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 bubble double bubble gum double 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 bubble double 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 bubble gum double bubble double bubble gum double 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 bubble double bubble gum double double.
double bubble A double bubble బ్రహ్మానందంగా కాదు, బ్రహ్మానందం గారు మంత్రాలు బడంగ బస్కో లిడింగలిస్కో అంట. చాలా అనిపిస్తుంది. మీరు చెప్ప ఎనీవే ట్రై చేశారు.
Okay, Pawan Kalyan,
favourite hero ఎవరు? Pawan Kalyan గారు. ఓకే, ఆయన మూవీస్లో ఫేవరెట్ ఏది ఏది బాగా ఇష్టం? ఏ మూవీ?
Attarintiki Daredi.
Attarintiki Daredi. Why?
Pawan Kalyan చాలా బాగుంటాడు కాబట్టి సినిమాలో.
చాలా బాగుంటారు కాబట్టి. సరే, ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఇప్పుడు మన కోసం ఒక డైలాగ్ చెప్తారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. Come on sir.
Dialogues అంటే కొద్దిగా మాకు అంత సూటబుల్ కాదు మేడం. రాముడు మంచి బాలడు కదా, మీరు చెప్పారు కదా.
సరే, డైలాగ్ కాదంట, పాట పాడతారు
అట్లా కాదు మేడం,
మరి అందుకే డైలాగ్ చెప్పండి.
నాకు కొంచెం తెక్కుంది, దానికి లెక్క ఉంది.
Sound sound.
Anyway thank you so much sir, thank you.
Okay. Thank you madam.
Hi sir, మీ పేరు?
Hi అండి. శ్యామ్ కుమార్.
నాకు మిమ్మల్ని ఇంకొకలా పిలవాలని ఉంది, బబ్లు.
హ్మ్. చెప్పండి. ఆ! ఎందుకలాగా?
ఏమో ఎందుకో చూడంగానే ఆ పేరు పెట్టాలనిపించింది అందుకే.
లావుగున్నా అన్నా?
నా గురించి ఎందుకులేండి, ఇప్పుడు నేను కూడా స్లిమ్గానే ఉన్నాను అందుకు.
నేను బబులు, మీరు బబులు టూ.
బబ్లు బబ్లు టు అది సూపర్. ఏం చేస్తుంటారు సార్?
నేను కార్పెంటర్ అండి.
కార్పెంటర్.
ఆ!
ఓకే, డైలీ వస్తుంటారు పార్క్
లేదండి. మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఏదో సరదాగా వస్తాం.
సరదాగా?
ఇదొకటే ఉందిగా Eluru లో.
ఎందుకు? బృందావన్ పార్క్, నమస్తే పార్క్, లక్ష ఉన్నాయి అలాగా
అన్ని పార్కులున్నా మాకు ఇదే పార్కు.
దగ్గరగా సిటీలో ఉంటుంది కాబట్టి అంతేనా?
ఆ! అవునవును. లేదంటే సినిమాకెళ్తాం అలాగా ఏమన్నా ఉంటే.
రీసెంట్గా వచ్చిన మూవీస్లో ఏం చూసారు?
ఏమి చూడలేదండి. ఈళ్ళొచ్చినప్పుడే చూస్తాం ఏమన్నా.
చూస్తారు మామూలుగా సినిమాలు చూడరు మీరు?
ఆ! ఎళ్ళం ఎక్కువ. అన్నీ ఓటీటీస్‌లోనే చూస్తాం.
కుబేరా?
'కుబేరా' చూడలేదు ఇంకా ఓటీటీలో చూడలే, బయట చూడలే.
అయ్యో రామా, చూసేసేయండి అయితే, లేటెస్ట్గా అది ఒకటే కదా ఉంది. ఓకేనా?
మీరు చెప్పారు కాబట్టి చూసేత్తా.
నేను చెప్పాను కాబట్టి చూసేస్తారంట. సో సినిమాలు బాగా చూస్తారా?
ఆ! అప్పుడప్పుడు. హ్మ్.
ఫేవరెట్ హీరో ఎవరు?
నాకా 'అల్లు అర్జున్', 'పవన్ కళ్యాణ్'.
ఇద్దరు ఇద్దరిని కవర్ చేస్తున్నారు, ఎవరు ఫీల్ అవ్వకుండా.
Mega family main.
ఆహా, అయితే అందరినీ కవర్ చేసేస్తున్నారు.
ఆ! ఆ! అందరిని. సినిమా బావుంటే ఎవరినన్నా కవర్ చేస్తాం. ఆ!
Very good. అయితే ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం.
ఆ! చెప్
ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, చెప్పండి అంట.
చెప్పండి.
సో అది ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా?
ఆ! రెడీ.
రెడీయా? ఏంటి అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు?
ఆ! ఏదో ట్రై చేస్తాం. మాకేం ఫస్ట్ నుంచి ఇదే అలవాటయింది.
ఎర్ర కలర్ కార్ ఎరుపు, నల్ల కలర్ కార్ నరుపు.
Same to same.
Same to same. అందుకే మనకు తెలుగు వద్దు, ఇంగ్లీష్ ముద్దు. చెప్పండి.
నాకు రావులెండి టంగ్ ట్విస్టర్. మేము దెబ్బలు పడం.
అదొద్దా?
ఎప్పుడు దెబ్బలు పడిచ్చాము మళ్ళీ.
సో ఎనీవే ఫన్ అయితే చాలా బాగా చేశారు ఇద్దరికి కూడా. Thank you so much Bablu గారు, బాయ్. హాయ్ సార్, మీ పేరు?
హాయ్. కృష్ణ.
కృష్ణ గారు. అమ్మ చెమటలు బాగా చిందిస్తున్నట్టున్నారు, అయినా ఫిట్గానే ఉన్నారుగా, మళ్ళీ ఎందుకు?
ఫిట్‌గానే
నాలాంటి వాళ్ళు చెయ్యాలి,
ఇంకా ఫిట్‌గా ఉండాలి కదండీ!
ఇంకా ఫిట్గా ఉండాలి అంటే కండలు అంటారా, అంతేనా?
చేయకపోతే ఎవరైనా అయిపోతారు.
అయిపోతా ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి.
మీకులా అవ్వకూడదని.
అబ్బా అనేసారు. డైలీ పార్క్ వస్తూ ఉంటారా?
ఆ! వస్తాను.
వస్తూ ఉంటారు. నన్ను చూసారు ఎప్పుడైనా?
అంటే నేను మార్నింగ్ టైమ్స్ వస్తాను. అప్పుడప్పుడు ఈవినింగ్ వస్తాను.
అప్పుడప్పుడు ఈవినింగ్. ఇవాళ ఈవినింగ్ వచ్చి మాకు దొరికిపోయారు అంతేనా?
దొరికిపోవడం ఏముందండి. మీ పనే అది కదా!
అబ్బా దొరకబెట్టడమే మా పని అనమాట. ఏం చేస్తూ ఉంటారు
నేను హోటల్‌లో మేనేజర్ కింద చేస్తూ ఉంటా.
మేనేజర్గా? వాళ్ళందరూ పని సరిగ్గా చేయకపోతే మీరు ఎలా డీల్ చేస్తారు?
సమ్‌టైమ్స్ సీరియస్ అవుతాం. సమ్‌టైమ్స్ నార్మల్‌గా చేస్తాం.
ఎలా సీరియస్ అవుతారు? నా మీద అవ్వండి ఒకసారి. ఇప్పుడు నేను అక్కడ టేబుల్ క్లీన్ చేయలేదు, కస్టమర్ వచ్చినా కూడా ఇప్పుడు నా నా మీద మీరు సీరియస్ పడాలి.
కష్టమండి. అది ఆన్ స్పాట్ రావాలి.
ఇదిగోండి చూడండి, ఇదంతా చిందరవందరగా ఉందనుకోండి, నేను సార్ అక్కడ క్లీన్ చేయలేదు సార్, సారీ.
ఏయ్!
ఇదేం నాని వర్షం వచ్చారు సార్. ఏంటి సార్ నిజంగా భయపెట్టారు? సినిమా చూసారండి హిట్ త్రీ చూస్తారా?
చూస్తానండి.
Favourite lover?
Cinema lover cinema lover నేను.
Okay. Favourite hero?
Mahesh.
Mahesh Babu. కొంచెం అలాగే ఉన్నారు లైట్గా. సో ఓకే, ఇప్పుడు టంగ్ ట్విస్టర్ ఒకటి ఇస్తాం మీకు, అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా?
ఆహ్, ట్రై చేస్తాను చెప్పండి.
ఇప్పుడు అనుకుంటున్నారు కదా దొరికిపోయానని.
నిజంగా.
సో మీకు ఇచ్చే టంగ్ ట్విస్టర్ ఏంటంటే, a box of mixed biscuits in a biscuit mixer.
చూసి చెప్పొచ్చా?
చూసి చెప్పేస్తే అలా అవ్వదు.
మళ్ళీ రిపీట్ చేయరు ఒకటి.
A box of mixed biscuits in a biscuit mixer.
A box of mixed biscuits in a biscuit mixture. A బా box of mixed biscuits in a mixed biscuit sorry.
Biscuit mixer biscuit mixer.
Sorry I can't.
ఇది వద్దా, వేరేది ఇమ్మంటారా?
ఎందుకులేండి. టంగ్ ట్విస్టర్ కాకుండా నార్మల్‌గా.
టంగ్ ట్విస్టర్స్ కాకుండా నార్మల్ నార్మల్గా అంటే టంగ్ ట్విస్టరే మా ప్రోగ్రామ్. ఎర్ర లారీలో ఎర్ర రాడ్లు.
ఎర్ర లారీలో ఎర్ర రోడ్లు. ఎర్ర లారీలో ఎర్ర రోడ్లు.
ట్రై చేయండి.
ఎర్ర లారీలో ఎర్ర రోడ్లు. ఎల్ల ఎర్ర
ఎలా అయిపోయి అమ్మో చాలా కాన్ఫిడెంట్గా చెప్తుండే అమ్మ అయిపోయింది, నేను ఓడిపోయాను అనుకున్నా. ఎస్, గెలిపించారు నన్ను.
Welcome always welcome. ఎర్ర లారీలో ఎర్ర రాళ్ళు. ఎర్ర రా ఎర్ర లారీ sorry.
లాలీలో. ఓకే, మహేష్ బాబు గారు ఫేవరెట్ అంటున్నారు కదా, ఆయన మూవీస్లో ఏది బాగా favourite?
Pokiri.
Pokiri. Why
His mannerism is different in in that film.
డిఫరెంట్గా సడన్గా పోకిరి లెవెల్ ట్విస్ట్ అని చెప్పి ఈ మూవీ నుంచి మనకి డైలాగ్ వచ్చింది కదా, ఆ ట్విస్ట్ మీరు ఎలా ఎక్స్పీరియన్స్ చేశారు పోలీస్ అని తెలియంగానే?
ఒక రేంజ్‌లో అనమాట. అది నా చిన్నప్పుడే బట్ ఆ ట్విస్ట్ చూసి అసలు అందరికీ నిజంగా పండుగాడంటే మైండ్ బ్లాక్ అయిపోయింది.
మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు ఆ డైలాగ్ మన కోసం సార్ చెప్తారు.
ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు.
సో సూపర్ సార్, నిజంగా అదే ప్లెజెంట్ వాయిస్తో కామ్గా భలే చెప్పారు. నాకెందుకో మీ చేత ఒక పాట కూడా పాడిద్దాం అనిపిస్తుంది మహేష్ బాబు గారిది. జస్ట్ చిన్నది.
లేదు లేదు.
ఓసారి ట్రైచెయ్.
హాయ్.
మీ పేరు?
నా పేరు లాజరు.
లాజర్. లాజర్ గారు ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం అమ్మ.
వ్యవసాయం. ఏం పండిస్తారు?
ధాన్యం.
ధాన్యం. అమ్మో ఓకే. మరి ఇప్పుడు బాగా బాగా జరుగుతుందా? వర్షాలు పడ తక్కువ పడుతున్నాయిగా.
తక్కువ పడితే కాలం వద్దలేదమ్మా. దానివల్ల ఆకుమల్లి పోసేసాం ఆల్రెడీ.
పోస్తున్నారు. ఓకే, ఏదైనా సరే మొత్తం మీకు తెలుసు కాబట్టి ఇంకా అలా కా కానిస్తున్నారు అంతేనా?
అవును. అంతేనమ్మా.
ఏలూరేనా మీది?
ELURU కాదమ్మా. ఏలూరుకి ఆరు కిలోమీటర్ల దూరం పాత ముప్పారని పెదపాడు మండలం.
పెదపాడు మండలం. ఓకే, ఇక్కడ వాకింగ్కి వస్తారా డైలీ?
అవును. అవునవును.
ఓన్లీ వాకింగ్?
వాకింగ్‌కి.
పార్క్ లేదా పెదపాడులో?
పెదపాడులో అటు వెళ్ళమండి. పెదపాడుకి మాకు కొద్ది దూరం. మాకు ఏలూరే ఈజీ.
ఓహో, ఏలూరుకి పెదపాడుకి మధ్యలో ఉంటారు మీరైతే.
ఈజీ. అవును.
ఓకే,
అదే పని మీద ఉంటాము. సాయంత్రం ఇక కంపల్సరీగా వాకింగ్‌కి వస్తామమ్మ.
ఇది ఏంటి తగ్గిద్దామనేగా
అంతే కదా! <laughs>
అందరూ అనుకుంటున్నారు, నేను ఎప్పుడు అనుకుంటాను.
ఆ!
ఓకే, సినిమాలు బాగా చూస్తారా?
అది చూడనమ్మా.
చూడరా? ఏ ఎందుకు చూడరు?
ఆ! ఖాళీ టైం ఉండదుగా మనకి.
టైం ఉండదా?
ఆ!
ఎప్పుడైనా అప్పుడప్పుడైనా చూ.
ఎప్పుడెప్పుడైనా చూత్తన్నా.
మరి రీసెంట్గా థియేటర్కి వెళ్ళి చూసిన సినిమా ఏంటి?
ఏం లేదు ఈ రీసెంట్‌గా అస్సలు.
ఏం లేదు. లాస్ట్గా చూసిన సినిమా ఏంటి?
ఆహ్, ఐడియా లేదసలు.
గుర్తులేదు. అబ్బా, చాలా సంవత్సరాలు.
అంటే చాలా సంవత్సరాలవుతుంది. ఓహ్!
ఇష్టమైన హీరో ఎవరు?
ఇష్టమైన హీరో 'చిరంజీవి'.
చిరంజీవి గారు.
ఆ!
ఇంకే చాలు. సరే, అయితే మీకు ఇప్పుడు ఒక వర్డ్ ఇస్తాను, అంటే ఒక పదం ఇస్తాను. ఆ పదం ఐదు సార్లు చెప్పాలి. రెడీయా?
ఆ! చెప్పండి. <laughs> ఆ!
ఆలోచించా చెప్పండి సార్, చెప్పించేద్దాం.
ఆ! మరి మీరు చెప్పాలిగా. ఆ!
మీకు ఈజీగా ఇద్దాం అనిపిస్తుంది, ఎందుకో నా జాలి హృదయం.
ఆ!
ఎర్ర లారీలో ఎర్ర రాడ్లు.
ఆ! అది చెప్పలేం.
ట్రై చేయకుండా చెప్పలేము అనకూడదు. ఏదైనా సాధించడానికి ముందు కాదు.
వద్దులేండి, వద్దు వద్దులే అమ్మా, వద్దు వద్దు.
పొలం ఇప్పుడు మీరు అవి ధాన్యం పండిస్తున్నారు, చేయలేమనుకొని దిగారా?
అవును,
చెయ్యి ఎలాగైనా చెయ్యాలని దిగారా?
అది మా వృత్తి, ఇక వ్యవసాయ వృత్తి అది, ఇది చేయలేము.
ఇది కూడా వృత్తి, ఇది నా వృత్తి. సరే ఒక్కసారి చెప్పడానికి ట్రై చేయండి చాలు. ఎర్ర లారీలో ఎర్ర రాడ్లు అయిపోయింది అంత.
ఎర్ర లారీలు ఎర్ర రాడ్లు.
ఇంకొకసారి మీరు చెప్పండి.
ఓకే, ఎర్ర లారీలు ఎర్ర రాడ్లు అంతే, ఇంక చాలు.
ఇంకోసారి. అసలు మీరు ఓడిపోతారా లేదో తెలుసుకుందామని ఒక్కసారి ట్రై చేయండి.
ఓడిపోతాం దీంట్లో కాదు, అది తెలుసులమ్మా.
ఐదు సార్లు చెప్పాలి కరెక్ట్గా అయితే మీకు కార్ ఇస్తాం గిఫ్ట్గా. బయట ఉంది
ఏం కారు ఏమొద్దమ్మా మాకు, కారు ఏమొద్దు, ఉంది చిన్న బండి ఉందా చాలు చాలు.
అది చాలా. అయితే పెద్ద బండి కొంటాం, అసలు ఏమీ వద్దంట.
వద్దులే చాలు, పెద్ద బండి నడప నడప.
ఇప్పుడు ఒక డైలాగ్ చెప్తారు, అది చూడండి సార్. వీరశంకర్ కోపంగా, చాలా కోపం, ఇక్కడి నుంచి లోపల నుంచి బయటికి లాగండి ఓకేనా? వీరశంకర్ రెడ్డి
వీరశంకర్ రెడ్డి
టట్ట టరడ టట్ట టరడ టరడ.
టట్ట టరడ టట్ట టరడ. ఓకే,
మొక్కే కదా అని పీకేస్తే
మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
పీక కోస్తా. అది ఇప్పుడు సార్ వర్ష అమ్మా. సరే మళ్ళీ మీరు చెప్పండి, నేను ఇంక రాను మధ్యలో. లేదు మీరు బాగా చెప్తున్నారు, నేను మధ్యలోకి రాను, మీరు చెప్పండి.
వద్దులే, అది మొక్కే కానీ పీకేస్తే పీక కోస్తా.
అమ్మా విలన్గా పెట్టచ్చు నవ్వు కింద. Anyway thank you so much sir, thank you thank you.
Okay, thank you తల్లి, thank you.
Hi ma'am, hi చెప్పండి.
హ్మ్. హాయ్.
మీ పేరు?
మల్లేశ్వరి.
మల్లేశ్వరివే, అదేనా మీ పేరు? ఎవరన్నా పాడారా?
ఏ ఎవరు పాడలేదు.
ఏం చేస్తూ ఉంటారు?
ఇంటికాడే హౌస్ వైఫ్.
ఇంటికాడ.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మన షో చూస్తున్నట్టున్నారు ఇంటికాడ అని చెప్పేశారు. హౌస్ వైఫ్ కాదా?
హుహు. ఆ! హౌస్ వైఫ్ అయినా ఒకటే కదా!
అవునా. ఇప్పుడు మీకు ఒక వర్డ్ ఇస్తాను, అదొక ఐదు సార్లు చెప్పాలి. రెడీయా?
ఓహ్! తెలుసు అన్నీ చెప్తారన్నీ. <chuckles> చెప్పండి.
ఈవిడ ఫుల్గా ఫాలో అయిపోతున్నారు. సరే అయితే కాకికి లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
అమ్మ బాబోయ్! కాకికి లేఖ వస్తే లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
ఎవరు కదా మరి ఆ కాకి మర్చిపోయారు మీరు.
కాకి.
మళ్ళీ ఫస్ట్ నుంచి.
కాకి. కాకికి కాకికి లేఖ వస్తే కాకి మర్ చదవలేక ఏ <chuckles> ఈకలు మర్చిపోయింది.
లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఏకలు మర్చిపోయిందే. ఏకలు పీక్కుంది కదా, ఏకలు ఎలా మర్చిపోతారు?
ఆ! అదే. అదే.
కాకికి
కాకికి లేఖ వస్తే కాకి లెక్క పెట్టలేక.
కాకి ఏంటిది ఏకలా? ఒక్కొక్క సెంటెన్స్లో ఒక్కొక్క వర్డ్ పెడుతున్నారు. ఇంకొకసారి ట్రై చేయండి.
మళ్ళోసారి చెప్పండి మీరు.
కాకికి లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
కాకికి లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
ఎయ్యి మళ్ళీ
కాకికి లేఖ వస్తే కాకి చదవలేక లేఖ లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
ఏం చదవలేక. ఇంకొకసారి ఇంకొకసారి చెప్పండి, ఇంక మాట్లాడను.
అయ్య బాబోయ్! చాల్లేండి ఇంకా. కాకికి లేఖ వస్తే కాకి చదవలేక లేఖలు లే ఈకలు పీక్కుంది.
లేఖలు ఈకలు లేఖలు ఈకలు పీక్కుంది. సో ఎనీవే ట్రై చేసినందుకు thank you. And మీకు బాగా నచ్చిన హీరో ఎవరు?
నాకా అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు. ఎందుకు అల్లు అర్జున్ గారు అంటే అంత ఇష్టం?
ఏంటో ఇష్టం అంతే.
ఏంటో అది అంతే అలా వెళ్ళిపోతుంది బండి. సరే, ఆయన సినిమాల్లో బాగా ఇష్టమైన సినిమా ఏంటి?
బాగా ఇష్టమైన సినిమా 'సరైనోడు'.
సరైనోడు. వై?
దాంట్లో డీసెంట్‌గా స చక్కగా యాక్టింగ్ బా చేస్తాడు.
యాక్టింగ్ బాగా చేస్తారు. సరే సరే, డైలాగ్ చెప్తారు, మన అల్లు అర్జున్ గారి ఫ్యాన్ కాబట్టి.
ప్లీజ్.
చెప్పండి.
ఆ! 'పుష్ప' అంటే ఫైర్ అనుకుంటివా Wild fire.
ఫైర్ అనుకుంటున్నాను, వైల్డ్ ఫైర్. ఇలా అలాంటి రెండు చేతులు పెట్టి తగ్గేదేలే తగ్గేదేలే అంతే అయిపోయింది.
వద్దులెండి. వద్దులెండి. తగ్గేదేలే.
అలా కాదు, ఇలా తగ్గేదేలే, ఇలాగే తగ్గుతారండి ఈవిడ.
తగ్గేదేలే.
Anyway thank you so much ma'am, thank you. Hi sir, మీ పేరు?
Hi madam. శ్రీరామన్.
శ్రీరామ్ గారు. ఏం చేస్తూ ఉంటారు?
మామూలు నార్మలే.
గాలికి ఇలా తిరుగుతూ ఉంటారా?
అలాగే తిరుగుతూ ఉంటా.
ఓకే, మీరు మీ పేరు?
Sai Darshini.
Sai Darshini. ఏం చేస్తూ ఉంటారు?
ల్యాబ్ టెక్నీషియన్ ట్రైనింగ్ తీసుకుంటున్నాను.
ల్యాబ్ ట్రైనింగ్ తీసుకుంటారు. జనరల్గానే అది చెయ్యాలని ఉండేదా లేకపోతే చదువుకొని అలా వెళ్ళిపోయారు తెలియకుండా?
ఆహా, జనరల్గానే.
ఏంటి అసలు డ్రీమ్ ఏంటి లైఫ్లో?
మెడికల్ ప్రొ ప్రొఫెషన్లో చేయాలని.
హయ్యర్ హయ్యర్ ప్రొఫెషనల్ లేకపోతే జస్ట్ ల్యాబ్ టెక్నీషియన్
జస్ట్ నార్మల్గా.
జస్ట్ నార్మల్గా? మీకు గోల్?
మాకేం లేదు, నార్మల్.
ఇప్పుడు మీకు ఒక వర్డ్ ఇస్తాను, లైక్ టంగ్ ట్విస్టర్. ఐడియా ఉంది కదా టంగ్ ట్విస్టర్ అంటే? సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. మీకు అర్థమైపోయినట్టుంది, నేను ఆలోచిస్తా ఉన్నారు. నాలుకే రాదా?
అసలు నాలుకే తిరగదు మేడం.
నాలుగు తిరగదు అనాలి, నాలుగు రాదు కాదు. ఓకే, మీకు ఇచ్చే టంగ్ ట్విస్టర్ ఏంటంటే చిక్కు తీసి కొప్పు పెట్టు, కొప్పులోన పూలు పెట్టు.
అబ్బో! అసలు చిన్నది కాదు ఇది, మరీ పెద్దది పెట్టారు.
చిన్నదే.
మళ్ళీ ఒకసారి వన్స్ మోర్.
చిక్కు తీసి కొప్పు పెట్టు, కొప్పులోన పూలు పెట్టు.
చిక్కు తీసి పువ్వు పెట్టి కప్పులోన పువ్వులు పెట్టాలా?
అంతే, పెట్టాలి.
ఆహా!
పెట్టాలా అని అనకూడదు, పెట్టు అంతే.
ఎన్నిసార్లు? ఫైవ్ టైమ్స్ స్పీడ్గా చెప్పాలా?
స్పీడ్గా చెప్పాలి, బ్రేక్ లేకుండా.
హుహు. చిక్కు తీసి కుప్పు పెట్టి కప్పులోన పూలు పెట్టి, చిక్కు తీసి కుప్పు పెట్టి కప్పులోన పూలు పెట్టి, చిక్కు తీసి కుప్పు పెట్టి కప్పులోన పూలు పెట్టి, చిక్కు తీసి కుప్పు పెట్టి కప్పులోన పూలు పెట్టి.
దండనక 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 డజ్జనక డజ్జనక. కానీ ఎనీవే మంచి ఫాస్ట్గా చెప్పా, నువ్వు కూడా ట్రై చేయి.
ఒకసారి చెప్పరా?
చిక్కు తీసి కొప్పు పెట్టు, కొప్పులోన పూలు పెట్టు.
చిక్కు తీసి కొప్పు పెట్టు, కొప్పులోన పూలు పెట్టు. చిక్కు తీసి కొప్పు పెట్టు, కొప్పులోన పూలు పెట్టు. చిక్కు తీసి కొప్పు పెట్టు, కొప్పులోన
అయినా మనం మర్చిపోయాం, ఒకటే ఇద్దరికి ఇవ్వం కదా, మర్చిపోయాను సారీ. నీకు ఇంకొకటి ఇవ్వాలి, అది ఆల్రెడీ ఆయన చెప్పేశారు కాబట్టి ఇది నీకు ఇంకొకటి ఇవ్వాలి. చిల్లుల జడలో చిల్లర డబ్బులు.
చిల్లుల జడలో చిల్లర డబ్బులు.
చిల్లుల జల్లెడలో
ఓకే. చిల్లుల జల్లెడలో చిల్లర డబ్బులు.
చిల్లర డబ్బులు.
చిల్లుల జల్లెడలో చిల్లర డబ్బులు. చిల్లుల జ ఆ, జల్లెడలో చిల్లర డబ్బులు.
ఆ లేదు మధ్యలో, ఆ లేదు మధ్యలో. ఓకే ట్రై మళ్ళీ.
చిల్లుల జల్లెడలో చిల్లర డబ్బులు. చిల్లుల జల్లెడలో చిల్లర డబ్బులు. చిల్లుల జల్లెడలో చిల్లర డబ్బులు. చిల్లుల జల్లెడలో చిల్లర డబ్బులు.
మొత్తానికి తొక్కి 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 చెప్పింది మొత్తానికి. సో మాకు ఎంటర్టైన్మెంట్ రాలేదు కాబట్టి ఇప్పుడు స్పెషల్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలన్నమాట. సో పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఏదైనా మా కోసం.
పవన్ కళ్యాణ్ డైలాగా ఇష్టం అంతేగాని.
ఫ్యాన్ మామూలుగా ఉండకూడదు, ఇప్పుడు కెమెరాలు భద్రైపోవాలి. కమాన్. చూడప్ప సిద్ధప్ప, గొంతు కూడా నాలాగే పెట్టాలి, ఓకేనా?
చూడప్ప సిద్ధప్ప. ఆ, చూడప్ప సిద్ధప్ప.
చూడప్ప సిద్ధప్ప, వా సింహం లాంటోడిని, నేను సింహం లాంటోడిని, ఆహా నేను సింహం లాంటోడిని, అది అడ్డం తీసుకోదు
ఆ? నేను సింహం లాంటోడిని. ఆ, నేను సింహం లాంటోడిని. అది గడ్డం గీసుకోదు, నేను గీసుకోను, అంతే.
అంతే, మిగతాదంతా
సేమ్ టు సేమ్ అప్ప.
లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరు.
అది ఈవిడికి, అదే సారీ ఈయనకి ఆవిడ అటాచ్ చేస్తుంది అనమాట. ఇంత యాక్టివ్గా ఉన్నప్పుడు మనం వదిలేస్తామా? ఇలా ఇంత మరీ ఇంత యాక్టివ్గా ఉన్నప్పుడు అసలు వదలం. సో అల్లు అర్జున్ గారిది ఏదైనా ఒక మంచి సాంగ్, రెండు లైన్లు.
నా పేరంటే తెలియనోళ్ళు లేరే జానీ, వయసు లెక్క సీక్రెట్ గాని నన్ను అడగమాక అంటోంది జారే ఓని, ఉన్న పొలం సొగసంతా ఇట్టామని, సన్నజాజి పండగలే చేద్దామని, ఎతికి చూస్తానా యాడున్నాడని, నా పొగరు ఫుల్ ఖుషయ్యే పొగరున్నోని, నే వచ్చేస్తా రయ్యమని సొగసంతా ఇయ్యమని, రాసుకోండి లైఫ్ ఇంకా బ్లాక్ బస్టరే.
కమాన్ ముగ్గురు. బ్లాక్ బస్టరే బ్లాక్ బస్టరే, నీ చెయ్యేస్తే నీ life blockbuster. Anyway thank you so much ఇద్దరికి కూడా, and advance happy married life and thank you so much, bye.
ఓసారి ట్రై చెయ్యి.
So చూసారు కదండి ఈరోజు ప్రోగ్రామ్, నేనైతే బాగా ఎంజాయ్ చేశానని, మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని కోరుకుంటూ ఇంకొక మంచి ఓసారి ట్రై చే ప్రోగ్రామ్తో వచ్చేస్తాను. Keep watching A C T. This is Soujanya signing off. Bye.
ఓసారి ట్రై చెయ్యి.